Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి జ్ఞానయుక్తమైన మాటలు వినుటకు మిమ్మను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. సామెతల గ్రంథం పద్నాలుగవ అధ్యాయం ముప్పై ఒకటో వచనం మనం చూచినట్లయితే, దరిద్రుని బాధించువాడు వాని సృష్టికర్తను నిందించువాడు, బీదలను కనికరించువాడు ఆయనను ఘనపరచువాడు. అంటే ఇక్కడ దేవుణ్ణి మనము ఘనపరచాలి, దేవుణ్ణి మనము నిందించకూడదు, సృష్టిని సృష్టికర్తను నిందించకూడదు, ఆయనను ఘనపరిచేవారిగా ఉండాలి. ఏం చేసి ఆయనను మనం ఘనపరచగలం? లేదంటే ఏ విధంగా సృష్టికర్తను మనం నిందిస్తూ ఉన్నాం? మనం సృష్టికర్తను నిందిస్తున్నామని మనకు అనిపించదు, అసలు మనం ఆ థాటే మనకు రాదు. కానీ మన క్రియల ద్వారా సృష్టికర్తను నిందించేవారిగా ఉంటున్నాం. మన క్రియల ద్వారా సృష్టికర్తను మనం ఘనపరిచేవారిగా ఉంటూ ఉన్నాం. సో ఏ విధంగా మనం సృష్టికర్తను నిందిస్తూ ఉన్నాము, లేదంటే ఆయన బాధ పెడుతూ ఉన్నాము అంటే, దరిద్రుని బాధించువాడు. దరిద్రుని అంటే పేదవారిని ఎవరైతే బాధ పెడుతూ ఉంటారో, అవమానపరుస్తూ ఉంటారో వారు సృష్టికర్తను అవమానపరిచినట్టు, నిందించినట్లుగా ఉంటూ ఉంది. సృష్టికర్త అంటే దేవుణ్ణి గౌరవించడం అనేది మనం ఏ విధంగా దేవుని గౌరవించగలం? అసలు డైరెక్ట్గా దేవునితో మనము దేవుని నిందించలేము, దేవుణ్ణి మనము ఘనపరచలేము. అయితే ఏ విధంగా మనం దేవుని నిందిస్తూ ఉన్నాం అంటే, పేదవారిని అంటే దీనులైన వారిని మనము నిందించినప్పుడు దేవుణ్ణి మనము నిందించినట్లు, అవమానపరిచినట్లు, అవమాన ఆయన్ని అగౌరవపరిచినట్లుగా మరి దేవుని వాక్యం మనకి తెలియచేస్తూ ఉంది. పేదవారిని దుర్భాషలాడడం, దేవుని పట్ల అగౌరవ మనం అగౌరవంగా ప్రవర్తించినట్లుగా అది ఉంటూ ఉంది. కాబట్టి దరిద్రుని బాధించడం దేవుణ్ణి నిందించినట్లే, దేవుణ్ణి అగౌరవపరిచినట్లే, దేవుణ్ణి అవమానపరిచినట్టే. కాబట్టి పేదవారి ఎడల మనం దయ కలిగి ప్రేమ కలిగి ఉందాం. మరి పేదలను పీడించడం అంటే వారిని అనేక రీతిలుగా వారిని బాధ పెట్టడం, దుర్భాషలాడడం ఇలాంటివన్నీ. మరి దేవుణ్ణి గౌరవించడం అంటే అది ఏ విధంగా ఉంటుంది అంటే, ఎవరైతే దేవుని పట్ల అంటే పేదవారి పట్ల కనికరం కలిగి ఉంటారో, దయ కలిగి ఉంటారో, ప్రేమ కలిగి ఉంటారో అటువంటి వారి విషయంలో దేవుని యొక్క వాక్యం చెప్తున్న మాట ఏంటి అంటే, దేవుణ్ణి వారు ఘనపరుస్తూ ఉన్నారు. పేదలతో సహా అందరినీ, అంటే దేవుని స్వరూపం దాల్చిన వారందరి ఎడల కూడా మనము వారిని గౌరవించే విధంగా, వారిని ప్రోత్సహించే విధంగా మనం ఉన్నాము అంటే దేవుని గౌరవపరిచినట్లే. మనం డైరెక్ట్గా దేవునికి ఏమీ చేయలేము, అటు నిందించను లేము, ఇటు గౌరవపరచలేము. కానీ పేదవారి పట్ల మనం ఏం చేస్తున్నా మన యొక్క క్రియలను బట్టి ఆయన నిందించిన వారిగా, లేదంటే ఆయనను ఘనపరిచే వారిగా మనం ఉంటాం. కాబట్టి దేవుడు మన నుండి ఆశపడుతున్నది ఏంటి అంటే, మనం ఏదైనా వారికి చేయగలిగింది ఉన్నది అంటే పేదలను ప్రేమించడం, గౌరవించడం, వారి యొక్క అవసరతలను మనం తీర్చడం. ఇవి చాలా అంటే దేవుణ్ణి మనం ప్రేమించినట్లుగా, దేవుణ్ణి మనం ఆరాధించినట్లుగా, ఘనపరిచినట్లుగా, వారిని గౌరవించినట్లుగా మనకి మన క్రియల ద్వారా మనము దేవునికి చూపించినట్లుగా అది మనకి తెలియచేయబడుతూ ఉంది. కాబట్టి మనము దేవుని గౌరవించే వారిగా ఉండాలి, కానీ సృష్టికర్తను నిందించేవారిగా, అగౌరవపరిచేవారిగా ఉండొద్దు. పేదవారిని వారిని ప్రేమిద్దాం, వారిని గౌరవిద్దాం, వారి అవసరతల నిమిత్తమై మన యొక్క చేతులు చాపుదాం, దయగల మాటలు మాట్లాడదాం, దేవునికి దేవుని ఘనపరిచిన వారిగా ఉందాం. అటు విధంగా పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మును నిలవబెట్టుకొనును గాక. సకలాశీర్వాదములకు కారణభూతుడమా యెహోవా, నీకే స్తోత్రాలు. నాయన, ఈ సమయమందు మేము మా సృష్టికర్త అయిన మిమ్మును గౌరవించేవారిగా ఉండాలి నాయన, మిమ్మును ఘనపరిచేవారిగా ఉండాలి, మిమ్మును ప్రేమించేవారిగా ఉండాలి నాయన. నిరుపేదలైన వారికి, అవసరతల్లో ఉన్న వారిని మేము ప్రేమించడం, గౌరవించడం నాయన, వారిని ప్రోత్సహించడం, ఆ విధంగా మేము చేయగలుగుటకు నీ కృపను మాకు దయచేయమని కోరుతూ ఉన్నాం నాయన. అదే సమయంలో నాయన, మా మాటల ద్వారా, మా క్రియల ద్వారా మిమ్మల్ని మేము నిందిస్తూ అవమానపరుస్తూ ఉన్నట్లయితే దయచేసి మమ్మల్ని క్షమించమని మేము కోరుతూ ఉన్నాం నాయన. మీరు ప్రేమించుచున్న ఆ దీనుల పట్ల, పేదల పట్ల మీ ప్రేమను, మీ మనసును మేము కలిగి ఉండి మీరిచ్చే ప్రతి ఆశీర్వాదమునకు అర్హులుగా మమ్మలను, మా స్వభావాన్ని మార్చి మీరు మహిమ తెచ్చుకునమని యేసు క్రీస్తు నామమున నాయన దీనులైన వారందరి కొరకు మేము ప్రార్థిస్తూ ఉన్నాం నాయన. అమెరికా దేశం అంటే చాలా గొప్ప దేశం అనుకుంటుంటాం, అక్కడ ఎవ్వరూ నిరుపేదలు ఉండరు అనుకుంటాం. ఇలాగా పెద్ద పెద్ద దేశాలన్నింటిలో ఎవరు నిరుపేదలు ఉండరు అనుకుంటాం నాయన. అలాంటి చోట ఇల్లు లేని వారు ఉంటూ ఉన్నారు ప్రభు, సరైన వస్త్రాలు లేని వారు ఉంటూ ఉన్నారు, మూడు పూట్ల ఆహారం తినలేని వారు ఉంటూ ఉన్నారు. వారందరి కొరకు మేము ప్రార్థిస్తూ ఉన్నాం నాయనా. మా యొక్క పట్టణమే కానివ్వండి, మా యొక్క జిల్లా, మా రాష్ట్రం, మా దేశం భారతదేశం, అలాగే మిగిలిన దేశాలన్నిటినీ మీ పాదాల దగ్గర తీసుకొస్తున్నాం. ఎవరు దీన స్థితిలో, పేద స్థితిలో ఉన్నారో వారికి ప్రభువ నాయన వారిని గౌరవించినట్లుగా వారికి చేయగలిగిన సహాయం చేసి మిమ్మల్ని ఘనపరిచే భాగ్యం ప్రతి ఒక్కరికి దయచేయమని యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. షేర్ చేయడం, లైక్ చేయడం మర్చిపోవద్దు. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.